ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రత్యక్షంగాను పరోక్షంగా దేవుని వాక్యం వింటున్న మీకు అందరికి కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం మనం వినబోతూ ఉన్నాం. దానికి ముందుగా ప్రార్థన చేద్దాం, తర్వాత వాక్యాన్ని చదువుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీకు స్తోత్రములు వందనాలు నాయన. ప్రత్యేకంగా ఈ వాక్యమును మాతో మీరు పలకరించబోతున్నారు. అద్దం వంటి నీ వాక్యం నా తండ్రి, మేము మీ ఎదుట దాన్ని చూసుకొని సరిచేయబడి మా జీవితాలు ఆశీర్వదించబడ్డానికి, ఆరోగ్యవంతులుగా ఈ భూమి మీద ప్రభువా అనేకులకు సాక్షార్థమై జీవించడానికి కృపదయచేయమని, వింటున్న ఒక్కొక్కరిని పేరు పేరున మీరు ఆశీర్వదించమని, Shalem Swaram యూట్యూబ్ ఛానల్ ద్వారా వినబడుతున్నటువంటి మాటల ద్వారా అనేకులు మీరు బలపరుస్తున్నారు, అనేకులతో మీరు మాట్లాడుతున్నారు, అనేకులు మీరు ప్రోత్సహిస్తున్నారు. దేవా మమ్మల్ని బలపరుస్తున్నారు ప్రభు, నీ కొందనాలు. ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రోత్సహిస్తున్న వారిని బట్టి, ప్రార్థిస్తున్న వారిని బట్టి దేవానికి స్తోత్రాలు. ఈ పరిచర్య ఇంకొను దినదినము తండ్రి ప్రభువా మరి 30 నూరంతలుగా మీరు దీన్ని వ్యాప్తి చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. చూస్తున్న వారందరికీ ఆశీర్వాదాలను, రక్షణను, సంతోషాన్ని కలిగించమని యేసయ్య నామమును బట్టి మరి ఈ సమయంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని వాక్యము ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో, బైబిల్లో మధ్య పుస్తకం వస్తే ఏదో తెలుసా? కీర్తనలు, సామెతల గ్రంథం. చాలా బైబిల్ ఓపెన్ అవ్వగానే అది మధ్య పుస్తకం అనమాట. సో సెంటర్ పాయింట్ అంటారు, అది మిడిల్ పాయింట్ అని కూడా అంటారు. సరే, దాంట్లో నుంచి మనం చూద్దాం. చూడడం 81వ కీర్తనలో 13వ చరణం చదువుకుందాం.
అయ్యో, నా ప్రజలు నా మాట వినిన యెడల, ఇశ్రాయేలు నా మార్గం
అయ్యో నా మాట వినడలా, ఇశ్రాయేలు నా మార్గమును అనుసరించడలా ఎంత మేలు.
ఎంత మేలు.
అయ్యో నా ప్రజలు నా మాట విన. అయ్యో వేరు కాదు, అక్కడ అయ్యో అని ఉంది. ఏముందట? అయ్యో. అమ్మ ఎప్పుడు అంటారు మా మాట? అయ్యో అని ఎప్పుడు అంటారంటే మన కళ్ళ ముందు పోతూ పోతూ ఎవరు టక్కుమని యాక్సిడెంట్ అయిపోయి అక్కడక్కడికి రక్తం, ఓయమ్మా అయ్యో అంటాం. అంటే ప్రమాదములు ఉన్నప్పుడు, నష్టపోయినప్పుడు, ఆప్తులు కోల్పోయిన ఉన్నట్టు ఉండి ఒక షాకింగ్ న్యూస్, అయ్యో అంత పని జరిగిందా, అంత పని జరిగిందా, అయ్యో నేను అటు అనుకోలేదే ఇలా అవుతుందని. అబ్బా అనేదానికి అయ్యో అనేదానికి చాలా వ్యత్యాసం ఉంది. అబ్బా అనేదానికి అర్థం అంటే అది సంతోషాన్ని చూపిస్తుంది, అయ్యో అనేది అది వేదన చూపిస్తుంది. దేవుడు అంటున్నాడు మోషే ద్వారా, భక్తుల ద్వారా, దావీదు ద్వారా, చాలా వ్యక్తుల ద్వారా బైబిల్ గ్రంథంలో మనం చదువుతుంటాం. మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగం చూడగా ఆసాపు రాస్తున్నాడు అనమాట. ఆసాపు ద్వారా దేవుడు ఈ పాట రూపంలో చెప్తున్నాడు, అయ్యో అయ్యో నా ప్రజలారా అన్నాడు.
ఏమన్నాడు? నా ప్రజలారా. ఎవరితో మాట్లాడాడు ఇది? ఇశ్రాయేలు ప్రజల పక్షాన. అయ్యో అయ్యో, నా ప్రజలు నా మాట వింటే ఎంత మేలు. ఎవరు వింటున్నారండి ఈ రోజులు దేవుని మాట? భార్య మాట భర్త వినేదిలా, భర్త మాట భార్య వినేదిలా, భార్య భర్తల మాట తల్లిదండ్రులు మాట పిల్లలు వినేదిలా, ఎవరు వినేది లేదు. వినలేదు కాబట్టి ఈరోజు అందరూ ఏమంటారు? అయ్యో అని అసలు నోరేసుకుంటున్నారు. వింటే అది రాదు. నా ప్రజలు నా మాట వింటే అన్నాడు. ఎవరి మాట? దేవుని మాట వినాలి. ఈరోజంతా ఎవరెవరో మాటలు నువ్వు విన్నావు, ఏమైనా లాభం వచ్చిందా? నీకేమైనా దొరికిందా? ప్రశాంతంగా ఉన్నావా? నీ మాట రికార్డ్ అవుతుంది, ఆ రికార్డు పక్కింటికి పోతుంది, ఆ పక్కింటికి పోతుంది, ఆ పక్కింటికి పోతుంది. ఒకరోజు నువ్వేమవుతావు? ఆ రికార్డు అన్నీ వినిపిస్తారు. ఈరోజు ఊరికి పక్కన నిలబడుకు మాట్లాడుతూ కూడా రికార్డింగ్లు చేస్తారు. సెల్ ఫోన్లో రికార్డు, సీసీ కెమెరాకి రికార్డు, నిన్ను పట్టించేదానికి చాలా ఈజీ ఉన్నాయి. నీ మాట జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఎట్లా మాట్లాడుతున్నావో జాగ్రత్త ఉండకపోతే ఆటోమేటిక్గా నువ్వు పట్టుకున్నావు అనుకో, ఒకరోజు నువ్వు అయ్యో అనాలి. అందరూ చూసి అయ్యో అని చెప్పేది నీ బ్రతుకు ఒక అయ్యోగా మారిపోతుంది. దేవుడు అన్నాడు, నా ప్రజలు నా మాట వింటే ఎంత మేలు. ఈరోజు దేవుని మాట వింటే మీరు మేలు అవుతారు. కీడులో ఉన్నవాడు, శాపములో ఉన్నవాడు మేలులోనికి వస్తాడు. దేవుడి మాట వినమా? దేవుని మాట విన్నాడు ఎవడేం చెడిపోతారండి? ఎవరు చెడిపోరు. మనుషుల మాటని చెడిపోయిన వారు భూమి మీద కోకుళ్ళగా ఉన్నారు. నేను దేవుని మాట విని, నేను దేవుడి గుడికి పోయి, నేను చర్చికి పోయి, నేను ఆయన మాట విని నేను నష్టపోయినాను, నేను చెడిపోయినానికి అవకాశం లేదు. ఇది నీ భాగ్యం. నా మాట వినివారు దరిద్రుడని బైబిల్లో ధన్యులుందా? మా యేసయ్య మాట వింటే నువ్వు ధన్యుడివి, దరిద్రుడు కాదు. విన్నోడు దరిద్రపు జీవితాన్ని జీవిస్తాడు. ఎందుకంటే ఎవరు మాట వినడు, ఎవరి మాట లెక్క చేయడు, పెద్ద చిన్న విలువ లేదు. కాబట్టి విలువ వాడు దేవుని మాటకు విలువిస్తే వాని జీవితం ధన్యం. ఈరోజు ఆయన మాట వినువారు నా మాట వింటే ఎంత మేలు, ఎంత మనోహరం అన్నాడు. మనోహరం అంట ఆయన మాట వింటే మనోహరం అన్నాడు, మేలు అన్నాడు. కీడని చెప్పలా, శాపం అని చెప్పలా. మనుషుల మాట వింటే మేలు రాదు, అంత ఏమొస్తుందా? నష్టమే వస్తుంది. యేసు ప్రభు మాట వింటే మేలు వస్తుంది. ఎవరి మాట అంటే ఈరోజు దేవుని ప్రజలు చెప్పే మాట వింటే నీకు మేలు జరుగుతుంది. నీకు మేలు కావాలా, కీడు కావాలా? నీకు దెబ్బలు కావాలా, నీకు సంతోషం కావాలా? ఎవరితో కూర్చొని ఏం మాట్లాడుతున్నావో? ఏమంటే సెల్ ఫోన్లో గంటలు గంటలు మాట్లాడతాం. మరి వ్యక్తిగత ముఖాముఖి గంటలు గంటలు మాట్లాడుతున్నాం. నువ్వు మాట్లాడిన మాటలకి ఏదైనా ప్రయోజనకరంగా ఉండాలి. నువ్వు మాట్లాడితే ప్రయోజనకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఫలభరితమైనదిగా ఉండాలి. అయితే ప్రభు మాట్లాడితే ఇవన్నీ ఫలభరితంగానే ఉంటాయి. అది ఆశీర్వాదకరంగా ఉంటాయి, అది దీవెనకరంగా ఉంటుంది, అది మేలుకరంగా ఉంటుంది, అది ఆశీర్వాదకరమైనట్టుగా ఉంటాయి. ఆయన మాటలో నీకు నెమ్మది ఉంది, ఆయన మాటలో నీకు శాంతి ఉంది, ఆయన మాటలో నీకు సమాధానం ఉంది, ఆయన మాటలో నీకు తృప్తి ఉంది.
యేసు ప్రభు మాట వినడానికి ఆ రోజుల్లో యేసు ప్రభు సశరీరుడు ఉంటే ఎంతమంది వచ్చి కూర్చునని ఎన్ని రోజులు ఉన్నారట? 3 రోజులు ఉన్నారు. ఏమయ్యా ఈరోజు 3 గంటలు ఉండేదని కష్టం జనాలు. అప్పటికే ఉబ్బి తప్పైపోయి అట్ట తిరిగి ఎట్ట తిరిగి ఏందా ఎన్ని గంటలకా? 3 గంటలు వినడానికి కష్టం అవుతుంది మన దినాలు. మన దినాలు ఇది. ఆ దినాలు 3 రోజులు అన్నపానాలు మాని 3 రోజులు. ఈరోజు ఒక పూట అన్నం పెట్టకుండా వాక్యం తెల్లవారుతూ 10 గంటల నుంచి రాత్రి 10 దాకా అన్నం పెట్టకుండా కంటిన్యూగా వాక్యం చెప్తుంటే ఎంతమంది కూర్చుంటారా? ఒక్కొక్కరు ఒక్కొక్కరు జంపు. చివరికి ఆసక్తి కలిగి ఎంతమంది ఉంటారు మనకు తెలియదు. అర్థమవుతుందా? ఈరోజు వాక్యం వినేవారు తక్కువ అయిపోయినారు. మందిరానికి వచ్చేవారు చాలా తక్కువ అయిపోయినారు. మందిరానికి వచ్చేవారు తక్కువ అయిపోయినారు. కాబట్టి ఈ తక్కువ అవడం వల్ల మనం నష్టపోతున్నాం. ఎందుకో తెలుసా? లోకంతో ఎక్కువ సమయం గడుపుతాం, లోకంతో ఎక్కువగా ఉంటున్నాం. రోజంతా లోకంతోనే. ఒక గంట వినేదానికి నిద్రలు వస్తాయి, తూగులు వస్తాయి, ఆవులింపులు వస్తాయి, కాళ్ళు నొప్పులు వస్తాయి, నడువు నొప్పులు వస్తాయి, నిద్ర వస్తుంది, ఊగులం వస్తుంది, కురుకులం వస్తుంది. ఎన్ని వస్తుందో అప్పుడే మిగతా మాట్లాడా నోరేసుకుని మాట్లాడతాం. చెప్పమనా నోరేసుకుని చెప్తాం. ఈడొచ్చే కొందికి పాట రాదు, నోరు రాదు, ప్రార్థన రాదు, పలకరింపులు రావు, ఏవి రావు. మరి ఎప్పుడు నేర్చుకుంటావు, ఎప్పుడు వింటావు, ఎప్పుడు బాగుపడం? వింటే చెప్తావు, వింటే చేస్తావు, వింటే ఆ చెప్పిన దాన్ని చూడడానికి ప్రయత్నిస్తావు. నువ్వు వినకుండా పోతే ఎట మారతావు? నువ్వు వినకుండా పోతే ఎలాగో బాగుపడతావు? నువ్వు వినకుండా పోతే నువ్వు ఎట్ట సంతోషంగా బ్రతకగలవు? నువ్వు వినకుండా పోతే నష్టం నీకే. వినాలి. అయ్యో అన్నాడు భక్తుడు, అయ్యో నా ప్రజలు నా మాట వింటే ఎంత మేలు. ఏరా రే నేను చెప్పినారా, నా మాట వినరా అన్నాను, విన్నావా తల్లి అంటది. కాల్చుకున్నాను అనుకో, ఏమంటది? ఏమరా నేను చెప్పినాక దగ్గితో ఆడుకోదురా, దేంతో ఆడుకున్నావు కానీ నిప్పుతో చెలగాటం చేయదురా, అది కాలుతుందిరా, నేను కాలుస్తుందిరా అంటాం. కానీ మనం ఏం చేస్తాం? వాడు ఎండో కాలిన తర్వాత ఏం చేస్తాడు? ఒకసారి మా ఇంట్లో నేను ఐరన్ వేస్తా ఉన్నా. ఐరన్ వేస్తా ఉంటే నా కొడుకు దగ్గరికి వచ్చి అట్ట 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 అంటా ఉన్నాడు. రే షాలేమో కాలుతుందిరా, రే రే కాలుతుందిరా అంటా ఉన్నా. ఈడొచ్చి నేరుగా వచ్చే చెయ్యడ పెట్టాడు చూడమే, టపక్కమని కాలిపోయింది. యో నీకు తెలివిందా లేదా, కాలిపోయింది రా పోదాం పోదాం మెడికల్ షాప్కి మందేద్దురా అన్నాడు. ఆ రోజు నుంచి ఇప్పుడు దగ్గర కూర్చుంటాడంటే చాలా దూరంగా కూర్చుంటాడు. ఎందుకు చెప్పు? వాడు కాలిన తర్వాత తెలిసింది దాని బాధ ఎంత మాత్రం అనేది. అప్పటి నుంచి రే ఐరన్ వేస్తున్నాడు చాలు, ఆ దరికి కూడా రాడు. ఇప్పుడు ఏం అర్థమైంది వాడికి? ఆ రోజు మాట వినలేదు, కాల్చుకున్నాడు. మాట విన్న తర్వాత అర్థమైంది మన జీవితం గాయం తగులుతుంది. అమ్మా గాయాలు కాకుండా ఉండడానికి దేవుని మాట.
ఇంత దూరం ప్రయాసపడి వచ్చారు ఎందుకో తెలిసిన? నీకు మేలు జరగడానికి ఆ మాట. ఎందుకు ఇంతసేపు కూర్చున్నాం? ఎక్కడెక్కడో కూర్చోవచ్చు, ఇక్కడ ఎందుకు కూర్చున్నాం? దైవ సన్నిధులు ఎందుకు కూర్చున్నామో తెలుసా? ఆయన మాట వినడానికి కూర్చున్నాం. అందుకే నా మాట వినువారు ధన్యులు అని బైబిల్ ఉంది. అయ్యో అనే పదాలు బైబిల్ గ్రంథంలో మనం చూడబోతున్నాం. దేవుడు అన్న మాట చూస్తే అయ్యో నా ప్రజలు అన్నాడు. అయ్యో నా ప్రజలు దేవుడు అన్నాడు. మరొక మాట చూద్దాం. దేవుని యొక్క మనస్సు భక్తుల ద్వారా చెప్పబడిన మాటలు కొన్ని 4-5 వచనాలు చదువుకుందాం రండి. మొదటిగా మనం చూద్దాం లూకా సువార్త 11:42. లూకా 11:42.
అయ్యో పరిసయ్యులారా,
బాగా చదవాలి. అయ్యో అని చదవాలి. అయ్యో పరిసయ్యులారా, మీరు పుదీనా
మీరు పుదీనా పదమైన ప్రతి కూరలోను 10వ వంతు
ప్రతి కూరలోనూ 10వ వంతు చెల్లించుచున్నారే కానీ న్యాయమును మళ్ళా దేవుని ప్రేమను విడిచిపెట్టుచూ ఉన్నారు.
న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు. వాటి మానక వీటిని చేయవలసి ఉన్నది.
వాటిని మానక, వాటిని మానకంటే ఇచ్చేదానికంటే ప్రేమించేది నేర్చుకో. అది దానికంటే ఇది, దానికంటే ఇది బెటర్, దీనికంటే ఇది బెటర్. అర్థమైందా? ఒకటి వదులుకుంటే ఒకటి మేలు జరుగుతుంది. అవా బువ్వా కావంటే కుదరదు. అవ లేకపోతే బువ్వ లేదు, బువ్వ లేకపోతే అవ్వలేదు అంటారు చూడు సామెత, అట్టుంటుంది. ఇక్కడ అన్నాడు ఒకటి దేవుడు అయ్యో అని, ఎందుకంటే ప్రేమ తక్కువైపోయింది కాబట్టి అయ్యో అన్నాడు. ఎవరా? ఆయన ప్రేమిస్తే తిరిగి ప్రేమించలేకపోతారు. దేవుడు నిన్ను ప్రేమించాడు, ప్రాణం పెట్టాడు. ఇప్పుడు ప్రభు ప్రేమను కోరాడు. అమ్మా నీ ఆస్తుపాస్తులు నీ డబ్బులు అడగలైన ఏం కోరాడు? ప్రేమ. లోకానికి ఏముండాలి? కుటుంబ భార్యాభర్తలు ఉండవలసింది ఏదో తెలిసిన ప్రేమ, ఉండకూడదు ఏదో తెలిసిన అనుమానం. ఈ రెండుకు దాంపత్య జీవితాల కుటుంబంలో ఈ రెండు ఉంటే సంసారం సాఫీగా సాగుతుంది, లేదో సముద్రంలాగా అలజడి అవుతుంది. ఏముండాలి ఇంట్లో? వాళ్ళ మధ్యలో ఉండాల్సింది తెలిసిన ప్రేమ బాంధవ్యం ఉండాలి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, దేవుడు మన ప్రేమను కోరుతూ ఉన్నాడు. ఎవరా? దేవుడు ఉపమానంలో చెప్పాడు, పరిసయ్యులారా మీరు నన్ను సరిగ్గా ప్రేమించలేదు, మీలో ప్రేమ లేదు, మీలో ప్రేమ లేదు. ప్రేమ లేకపోతే ఏ పనులు జరగవు ఈ భూమి మీద. ప్రేమతో ఏదైనా సాధించవచ్చు, కక్షతో ఏది సాధించలేము. ప్రేమ ద్వేషాన్ని కప్పేస్తుంది, ప్రేమ ద్వేషాన్ని ఏమండి తీసేస్తుంది. కాబట్టి ప్రేమతో సాధించాలి కానీ కక్షతో మనం ఏం సాధించలేము. ప్రేమతోనే బుజ్జగించు, ప్రేమతోనే దండించు, ప్రేమతోనే అరు. ఏ ఏమిరా నువ్వు కాకపోతే నవ్వుతాను, వాడు పట్టించుకోడు. అదే సీరియస్గా అన్నావు అనుకో, వాడు పట్టించుకుంటాడు. అర్థమవుతుందా? మనం దండించేటప్పుడు కూడా దేవుడు అంటున్నాడు, దేవుడు దండిస్తున్నాడు. ఎలాగో తెలిసిన నువ్వు ప్రేమను కోల్పోయావు.
ఈరోజు దేవుని ప్రజలైనటువంటి వారికి కూడా ఏమి లేదు తెలుసా? నిజమైన ప్రేమ లేవు, నకిలీ ప్రేమలు తయారైపోయినాయి. ఏ ప్రేమలు? అన్నీ డూప్లికేట్ అయిపోయినాయి. ఒరిజినల్ డూప్లికేట్, ఒరిజినల్ డూప్లికేట్, మొత్తం ఇలా కల్తీ కల్తీ లోకంలో మనం కూడా ఏమైపోయినామా? మనం కూడా కల్తీనే, మన ఒళ్ళు కూడా కల్తీనే, మనం తినేదంతా కూడా ఏమైంది? కల్తీ. అందుకే కల్తీ మన జీవితంలో కంతిరి నేర్చుకుంటున్నాం మనం. కల్తీ కలిగిన జీవితంలో కంత్రితనం నేర్చుకుంటున్నాడు మానవుడు. ఎందుకో తెలుసా? మందిరానికి ఏమయ్యా, దేవుని మందిరానికి ఆదివారం అంటే ఏదో ఒక సాకు రెడీగా ఉంటాడు. అప్పుడే నిద్రపోయిన అంటాడు, అప్పుడే బంధువులు వచ్చిన అంటాడు, అప్పుడే నేను టౌన్లో పని ఉందన్నాడు, అప్పుడే దీనికి పోయినాను అన్నాడు. తప్పించుకునే మార్గాలు వేస్తాడు. మీరు ఆలోచించండి, దేవుని ప్రేమిస్తే దేవుని కంటే దేని ఎక్కువగా ప్రేమిస్తాడో వాడు నాకు పాత్రుడు కాడు. శిష్యులతో అన్నాడు, మీరు దేని ఎక్కువగా ప్రేమిస్తే అది మీకు దూరం అవుతుంది అన్నాడు. మా దేవుని కంటే దేని ఎక్కువగా ప్రేమించదు. దేవుడు ఎలా అని తెలుసండి? ఆయన ప్రేమకు లోతు లేదు, ఆయన ప్రేమకు వెడల్పు లేదు. దేవుని ప్రేమ లోతును కనిపెట్టలేము, వెడల్పును కనిపెట్టలేము. అర్థమవుతుందా? అంతగా ప్రేమించాడు. ఆయన ప్రేమ అగాఫే ప్రేమ. అసలు ఒక మాటలు చెప్పాలి, ప్రేమను కలిగి ఉండడం ద్వారా మనం ఆశీర్వదించబడతాం. కాబట్టి ఆయన మనల్ని ఆశీర్వదించిన ప్రేమ, మనం ఆయన్ని ప్రేమిద్దాం. ఒకటి, దేవుడు ఏమన్నాడు? అయ్యో అన్నాడు. అయ్యోలో మొదటిగా మనం చూస్తే అయ్యో నన్ను ప్రేమించకుండా పోయారన్నాడు. రెండవ చూద్దాం, అయ్యో అనే పదంలోంచి మరొక మాట చూద్దాం. యూదా పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. యూదా పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనం చదువుకుందాం.
అయ్యో శ్రమ, వారు కయీను నడిచిన
అయ్యో వారు కయీను నడిచిన మార్గం నడిచిరి, బహుమానం పొందవలని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తి కోరహు చేసిన తిరస్కారము చేసి నశించరు.
బహుమానం పొందవలెనని బిలాము నడిచిన త్రోవలో ఆతురముగా నశించి.
అయ్యో వారు నశించిపోయారు. అయ్యో వారి జీవితాల్లో శ్రమ, శ్రమ కలిగిన జీవితం, నశించిపోయిన జీవితం. కారణం ఏమిటి? కారణం ఏమిటి? ఇక్కడ మనం చూస్తున్నాం, కయీను నడిచిన మార్గం. ఏ మార్గంలో నడిచాడు? కయీను నడిచిన మార్గం సరైనది కాదు. కయీను ఏ మార్గం నడిచాడో తెలుసండి? హేబెలు చంపిన మార్గం, ద్వేషం కలిగిన మార్గం, దేవుడి మీద అసూయ కలిగిన మార్గం, తమ్ముడు యొక్క అర్పణ అంగీకరించబడి నా అర్పణ సరిలేదనుకున్నాడని ఒక కోపం. కయీను నీ కోపమేలా అంటే ఈరోజు మన జీవితాల్లో శ్రమకు కారణం ఏంటి తెలిసిన? మనం చేస్తున్న తప్పులే కారణాలు. అందుకే అయ్యో మీరు శ్రమ పొందుతూ ఉన్నారు అంటే దేవుడి యొక్క బాధ ఏంటో తెలుసా? నువ్వు బాధపడడం దేవునికి ఇష్టం లేదు, నువ్వు చెడిపోవడం దేవునికి ఇష్టం లేదు, నువ్వు నలిగిపోవడం, నువ్వు కృషించిపోవడం, నువ్వు పాడైపోవడం, నువ్వు నీ అంతటికి నీవే మరి నష్టపోవడం, నీ జీవితానికి అన్నీ మరి పోగొట్టుకోవడం, కోల్పోవడం.
నీకున్నవి కూడా నష్టంగా అయిపోవడం. దేవుడు బాధపడతామా? బిడ్డ బాగలేదనుకో తల్లిదండ్రులకు వేదన. మరి నువ్వు బాగలేకపోతే ఎవరికి బాధ? నిన్ను కన్న దేవుడికి బాధ. ఎప్పుడైనా ఆలోచించావా? అయ్యో నా దేవుడు బాధపడతాడే, అయ్యో నా దేవుడు ఏడుస్తున్నాడే, అయ్యో నా దేవుడు దుఃఖపడుతున్నాడే, ఎన్నడైనా ఎప్పుడైనా ఆలోచించావా? ఈ ప్రశ్న నీకు వచ్చిందా? నీ బిడ్డ బాగలేదంటే మాత్రం ఏడుస్తున్నావో, నీ కుటుంబస్తులు బాగలేదంటే ఏడుస్తున్నావో, నీ దేవుడు నీ కొరకు రక్తం ఇచ్చాడే, నిన్ను ప్రేమించే దేవుని కొరకు నువ్వెంత బాధపడుతున్నావు? నువ్వు బాధపడతావు లేదో కానీ ఎవరు బాధపడతారా? తండ్రి బాధపడుతున్నాడు. పరలోకమున తండ్రి యేసుక్రీస్తు అనే తండ్రి నీ కొరకు బాధపడుతున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. అందుకే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసు క్రీస్తు లోకానికి వచ్చాడు. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. అయ్యో మీకు శ్రమ కలుగుతుందా, అయ్యో మీరు నశించిపోతున్నారు, కాబట్టి నాకు బాధేస్తూ ఉంది, నేను దుఃఖపడుతూ ఉన్నాను, నేను వేదన చెందుతూ ఉన్నాను, నేను అంగలారుస్తూ ఉన్నాను, నేను ఎంతో బాధపడుతున్నాను అన్నాడు. అర్థమైందా? కయ్యూనులాగా మనం నడవకూడదు. కయ్యూనులాగా నడిస్తే నష్టం, కష్టం. కయ్యూనులాగా నడిచామనుకోండి, దేవుని వాక్యంలో చూద్దాం, 101వ కీర్తన 3వ చరణం. ఒకవేళ మనం అలాంటి మార్గాలు, తప్పు మార్గాలు, చెడు మార్గాలు, దుర్మార్గాలు నడిస్తే, 101 3వ చరణం, కీర్తనలు 101:3 చదువునైనా.
నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను.
నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యము నుంచుకొనను, భక్తిహీనుల మార్గము.
భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు.
ఏందట మళ్ళా చదువునైనా.
భక్తి మార్గము తొలగిన వారి క్రియలు
భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యం.
నాకు అసహ్యములు.
తొలగిన వారి క్రియలు అంటే అలాగ వెళ్ళిపోయిన వారు, అలా నడిచిన వారు భక్తి మార్గం నుండి తొలగిపోయి చెడు మార్గంలో నడిస్తే, దుర్మార్గంలో నడిస్తే, పాపములో నడిస్తే, దొంగతనం నడిస్తే, వ్యభిచారం నడిస్తే దేవుడు అసహించుకుంటాడు. అమ్మా, నువ్వు అసహించుకుంటే నీకు శ్రమ. నీ తండ్రి నిన్ను కొడుతూ ఉంటే, గాయం చేస్తా ఉంటే నేను ఎవరు కాపాడతారు? నీ బిడ్డను కొట్టే అధికారం నీకుందా లేదా? నీ ఇంట్లో పెట్టుకుని లాకేసి ఎట్టనా కొట్టచ్చు నీ బిడ్డని. కొడతా ఉంటే పక్కన వాళ్ళు ఎందుకు కొడతానో కూడా అడగరు. ఎందుకో తెలుసా? వాడి మీద నీకు అధికారం. ఓ నా బిడ్డని ఎట్టనా కొట్టుకుంటాయా, నువ్వెవరు అడిగేదానికా అంటావు. ఇప్పుడు నువ్వు నీ బిడ్డ తప్పు చేసిన బాధ తట్టుకోలేక కొడుతున్నావు. వాడు చేసిన మోసం, వాడు చేసినటువంటి ఆ దొంగతనము కావచ్చు, మరొక తప్పు కావచ్చు, పోనరాని స్థలం పోవచ్చు, వాడు చేయరాని కార్యం చేయొచ్చు, వాడు అంత కోపంగా కొడతా ఉంటే తెలుసా వాడు చేసిన తప్పు అలాంటిది. మరి దేవుడు కూడా అలా అసహించుకోడా?
ఛీ, నువ్వు ఒక మనిషివేనా అని ఆయన అంటే అందరి ముందర ఎట్ట అనిపిస్తుంది? 10 మంది ముందు మన అధికారి ఛీ ఏమయ్యా నీకు బుద్ధి లేదా అంటే ఎట్టుంటుందా? ఆ రోజు చిన్న పోతుంది మొక్క, చా ఏంది ఒక అధికారి నా ముందు అంతమందులు తిడుతున్నాడు, మనకు గిల్టీగా ఫీల్ అవుతాం. ఒక అధికారి నిన్ను తిడితే నీకు అంత కోపం ఉంటే అర్థమవుతుందా? సృష్టికర్తనే దేవుడు నువ్వు ఇలా చెడిపోతూ ఉంటే, నీలాగ అసహ్యంగా కనిపిస్తూ ఉంటే దేవుడు బాధపడ్డా, దేవుడు కుమిలిపోడా, దేవుడు నలిగిపోడా, దేవుడు శ్రమ కలిగి ఉన్నాడా, దేవుడు అసలు ఎట్లా తట్టుకుంటాడండి? అంత ఘోరమైన కార్యాలకు దేవుడు చేస్తున్నవే. ఆ చెడు మార్గంలో నడిస్తే, దుర్మార్గంలో వెళుతూ ఉంటే, భక్తి మార్గాన్ని విడిచి, ఆ శక్తి మార్గాన్ని విడిచి, పవిత్ర మార్గాన్ని విడిచి నువ్వు పాప మార్గంలో పోతే ఆయన ఎలా తట్టుకోగలడు? అర్థం చేసుకుందాం. యూదా పత్రికుడు వారు కయీను నడిచిన మార్గంలో నడిచారు. అయ్యో వారికి శ్రమ. శ్రమ కావాలంటే ఆ మార్గాలు నడవండి, నాశనం కావాలంటే ఆ మార్గంలో నడుచుకోండి, దీవెన కావాలంటే ప్రభు మార్గంలో రండి. ఏ మార్గం కావాలి? రెండే రెండు మార్గాలు జీవం మరణం, రెండే రెండు మార్గాలు జీవం మరణం, ఒకటే మోక్ష భాగ్యము యేసే ఆ దైవం. ఒకటే మార్గం, ఒకటి రెండో మార్గం నరకం, నిత్య నరకం. రెండే రెండు మార్గాలు జీవం మరణం అన్నాడు. నీ ఎదుట ఉంచాడు, ఆలోచన చేయి. ఈ లోకంలో బ్రతికినట్టుగా అందరిలాగా బ్రతికితే అగ్నిగుండమే, అగ్నిగుండమే. ఒక ప్రత్యేకంగా బ్రతికామంటే ఊర్లో అయినా వీధులైనా వాళ్ళు ఎప్పుడు ప్రత్యేకంగా ఉంటారండి. వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ ప్రార్థనలు, వాళ్ళ భక్తి, వాళ్ళ సహవాసం, వాళ్ళ సన్నిధికి మనం పోతాం. ఇంకా వాళ్ళ ప్రార్థనకా వాళ్ళకి అలవాటు అయిపోయింది. చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళు రాత్రి అయితే నిలబడరు, వీళ్ళు మోటాములు సర్దుకొని బైబిల్ ఎత్తుకొని పోతా ఉన్నారు. వీళ్ళు చుట్టూ జనానికి ఏమర్థం, వీళ్ళు రాత్రి ప్రార్థన ఆగరు. ఓ ముద్ర. అనుదినం ప్రార్థనకి వెళ్ళి అలవాటు నీకుందమ్మా? ఎప్పుడైతే అనుదినం వెళ్తావో లోకం దగ్గరికి నువ్వు వెళ్ళవు, దానికి రాజీ పడవు. వాక్యం నేను శోధిస్తుంది, వాక్యం నేను పరిశీలిస్తుంది. కాబట్టి చెడు మార్గం దగ్గర ఉండడానికి నీకు అవకాశం. ఉద్యోగం అయిపోయింది ప్రార్థనకు పరిగెత్తావు, పని అయిపోయింది ప్రార్థనకు పరిగెత్తావు, ఇంట్లో పని కార్యక్రమాలు అయినవి ప్రార్థనకు వెళ్తావు. నువ్వు ఏడగలుస్తావు లోకంలో? లోకంతో కలిస్తే ఏమవుతుంది? లోకుల దగ్గర నువ్వు లోకువైపోతావు. లోకుల దగ్గర లోకు కాకుండా దేవుని మార్గంలో నడిచినప్పుడు నువ్వు ఆయనకి ఇష్టడుగా బ్రతకగలవు, లేదా అసహ్యుడు అయిపోతావు. అయ్యో వారికి శ్రమ, వారు నశించిపోతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఏం చెప్పానండి? అయ్యో అనే మాటలో ఉన్నటువంటి విషయం మనం చూస్తున్నాం. ఏ మార్గం నడవాలి? మనం దేవుని మార్గంలో అనుసరించాలి. ఎందుకు అనుసరించాలంటే 37వ కీర్తన 34వ చరణం చదువుకుందాం. 37, 34.
యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము,
ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను ఏం చేస్తాడంట?
భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును.
హెచ్చించును. ఆయన మార్గములో అనుసరించి నడుచుకుంటే నువ్వు హెచ్చించబడతావు, నీ ఇల్లు దీవించబడుతుంది, నీ కుటుంబం దీవించబడతారు, నీ పిల్లలు ఆశీర్వదించబడతారు, నీ ప్రతిదీ కూడా ఆశీర్వాదమే. నడవకపోతే అన్నీ నష్టమే. నడిస్తే హెచ్చిస్తారు, నడవకపోతే ఆయన తగ్గిస్తాడు. నువ్వు హెచ్చించబడాలా తగ్గించబడాలా నీ చేతిలోనే ఉన్నది ఆలోచించాయి. దేవుని వాక్యంలో రాయబడినట్లుగా అయ్యో వారు నడిచిన మార్గంలో వారు నష్టపోయారు. కాబట్టి ఈ మాటలు మనం చూస్తున్నాం. అయ్యో వారిలో ప్రేమ లేకుండా పోయింది, అయ్యో వారు నడవలేకుండా పోయారే అని చూస్తాం. మూడవ కారణం చూద్దాం రండి. మత్తయి సువార్త 23వ అధ్యాయం. 4 విషయాలు రాత్రి వేళ ఆలోచించేద్దాం. మత్తయి సువార్త 23వ అధ్యాయం. 23వ అధ్యాయంలో పరిసయ్యుల గురించి, శాస్త్రుల గురించి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సుబోధలు చేశాడు. అయ్యో అయ్యో అన్న సంగతుల గురించి మనం చదువుతున్నప్పుడు మనం ఒక మాట మనం ఆలోచన చేద్దాం. 25వ వచనం చదువుదాం.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు కానీ అది లోపల దోపుదును అజితేంద్రియతోను
వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పల్లెమును వెలుపడ శుద్ధి చేదురు కానీ అజితేంద్రియతోనూ నిండి ఉన్నది. గుడ్డి పరిసయ్యుడా.
గిన్నె.
ఇక్కడ గమనిస్తున్నారా? అంటే వీళ్ళు ఎలాంటివంటే వేషధారులారా అన్నాడు. అయ్యో వేషధారులారా అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఏముంది ఇక్కడ? అమ్మా వేషధారు అంటే ఎవరమ్మా? ఎవరు బాబు? వేషధారణ అంటే ఉన్నట్టుగా ఉంటారు కానీ అది రియల్ కాదు. పేరుకేగా ఉంది కానీ నేతి బీరకాయలు నీళ్ళు లేనట్టు. విశ్వాసులు కానీ పిశాసులు బతుకుతారు. ప్రార్థనకు అంటారు కానీ ప్రార్థన ఫలితం ఉండదు. విశ్వాసం ఉంటుంది కానీ విశ్వాస క్రియలు చేయరు. ఇలాంటి వారిని ఏమంటారు తెలిసిన వేషధారులు. అంటే కనిపించినప్పుడు బాగుంటుంది కానీ బ్రతుకు జీవితం సరిగ్గా ఉండదు. పైకి బాగానే ఉండి లోపల సరిగ్గా లేదు. పైకి మాత్రం నవ్వుతా అంటాం, లోపల కోపంలో కక్ష ఉంటుంది. దీన్నే వేషధారణ అంటారు. మనం కొంత సందర్భంలో రండి తిందురండి తిందురండి అంటాం. ఏందా నిజంగా ఆలోచిస్తున్నారా? మా అర్థమైందా? తిందురండి తిందురని పిలుస్తున్నాం. నిజంగా ఏం చేయాలి? తిందురని అంటే ఏం చేయాలి? వాళ్ళ లోపలికి వస్తే గబుక్కని తెచ్చి పెట్టేవారు. ఏందా తింటారా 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 అని అడగకూడదు. మనం తెచ్చి పెడితే ఒక ముక్కన తింటారండి. కానీ జనాలకి ఏం అలవాటే, ఏమండి భోజనం టైంకి తింటారా తింటావా? వాళ్ళు ఏమంటారు, వద్దులే వద్దులే అంటారు. అయ్యో తినండి అంటారు. చెప్తానే ఉంటారు. కానీ ఇప్పుడు దీన్ని ఏమంటారు? ఇది ఒక వేషధారణ. ఉందా పెట్టేవాళ్ళు అంతే, లేదా నోరు మూసుకుని ఉండాలి. రండి కూర్చొని మీరు నీళ్ళని ఇయ్యాలి. తింటారని అడిగినప్పుడు పెట్టేవాళ్ళు అంతే, మళ్ళీ అడగాల్సిన అవసరం లేదు. తిన్నంత వరకు తింటారు, కొంచెం వెయ్యి, ఆకలితో మరి కొంచెం వెయ్యి. పెట్టే దాంట్లో కూడా ఏముండకూడదు, వేషధారణ లేకుండా ఉండాలి. ఇలాగ మనం అర్థం చేసుకుందాం. దేవుడు అన్నాడు, పరిసయ్యుల గురించి అన్నాడు. సో మరి సద్దుకాయలు, శాస్త్రుల గురించి, పరిసయ్యుల గురించి ఏమన్నాడు? మీరు ఎలాంటి వారంటే అయ్యో వేషధారులు అన్నారు. మా మనుషులు వేషధారులుగా బ్రతికితే నష్టపోతాం. వేషధారణ కాదు, వేషధారణ చేస్తే నష్టపోతాం. ఈరోజు వేషాలు వేసేవారు వారి జీవితంలో ఏమవుతుందో తెలుసండి, నష్టపోతున్నారు. వారు సంతోషం లేక, సమాధానం లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఆనందం లేకుండా వారు నష్టపోతున్నారు. పైకి బాగానే ఉన్నారులే, పైకి బాగానే ఉన్నారు, కానీ అంతరంగం సరిగ్గా లేకుండా వారు నెమ్మది లేకుండా పోతున్నారు. మూడవ కారణం, ఈ వేషధారులు పైకి మాత్రమే బాగుంటారు. అందుకే వారు అయ్యో వేషధారులారా మీ హృదయాలు సరిగ్గా లేకుండా పోయినాయి అన్నాడు ఆయన. మరొక మాట చదివి మనం ముగించుకుందాం. నాలుగో విషయం చూద్దాం. 16వ వచనం, 23:16, మత్తయి సువార్త 23:16.
అయ్యో అంధులైన మార్గదర్శకులు, ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు గాని.
అయ్యో అందులైన మార్గదర్శకులారా. చూడండి, ఇక్కడ ఒక మాట రాయబడుతుంది, అయ్యో అందులైన మార్గదర్శకులారా. మార్గదర్శకులారా అంటే ఎవరు? మార్గం చూపించే వాళ్ళు. ఎలాగున్నారు? వాళ్ళు అంధులుగా ఉన్నారు కాబట్టి కళ్ళు ఉండి కూడా కనిపించకుండా ఉన్నారు. అందుకే అయ్యో వీళ్ళు కళ్ళు ఉండి కూడా సరిగ్గా బ్రతకలేకపోతున్నారే, చూపుండి కూడా సరిగ్గా చూడలేకపోతున్నారే, కాళ్ళుండి కూడా నడవలేకపోతున్నారే, చేతులు కూడా చేయలేకపోతున్నారే, హృదయం ఉన్నా కూడా చెప్పకుండా పోతున్నారే, నోరున్నా పలకకుండా పోతున్నారే, సువార్త చెప్పకుండా పోతున్నారే. వీళ్ళు ఎలాంటి వారు? అయ్యో వీళ్ళు బోధ నేర్చుకున్నారే కానీ చెప్పరు, ఆ జ్ఞానం ఉంది కానీ చెప్పరు. కొంతమంది చెప్తారమ్మా, అన్నీ చెప్పినా కానీ వంటలో కొన్ని టిప్స్ చెప్తారు ఎవరైనా? చెప్పరు. కొన్ని రహస్యాలు చెప్పరు. ఈరోజు ఎలాగునంటే దేవుడు అంటున్నాడు, అయ్యో అయ్యో, ప్రజలతో దేవుడు రాయించిన మాట, అయ్యో ఈ ప్రజలు అంధులుగా బ్రతుకుతున్నారు, కళ్ళు ఉండి కూడా కనిపించని అంధులు, అంధత్వం అంటే వీరు చీకటిలో ఉన్నారు. అయ్యో ఈ ప్రజలు చీకటిలో ఉన్నారే, చీకటి అగ్నిగుండానికి నడిపిస్తుంది, ఆరని రాత్రులు అహోరాత్రులు ఆ నరకాన్ని అనుభవించాలని వీళ్ళ జీవితాలు వెలిగించబడితే బాగున్నాయి. వారి యొక్క మరి వారి కళ్ళకి వారిని ఏం చేయబడిందంటే <clears throat> మనోనేత్రం వెలిగించబడాలి. దేవుడు కోరినది వారి మనోనేత్రములకు గుడ్డితనం కలిగి చేశాడు సాతానుడు. అంటే మనోనేత్రాలు మూయబడింది, బాగానే ఉన్నారు, నేత్రాలు మూయబడింది అంటే హృదయం మూయబడింది, హృదయం తెరవబడాలి. వేషధారణ, అంధత్వం, కళ్ళు మూసుకొని అంటే కొంతమంది ఏమిరా కళ్ళు మీను నీకు కానరాలేదా? ఈరోజు నువ్వు ఆలోచన, ఏ పరిస్థితుల మధ్యలో నీవు ఉన్నావు? అయ్యో అందులారా, అయ్యో మార్గం లేని వారులారా, అయ్యో ప్రేమ లేని వారులారా, అయ్యో ఆ మాటలు మనం చూస్తూ ఉన్నాం. చివరిగా మత్తయి సువార్త 11:21, మత్తయి సువార్త 11:21లో రాయబడిన మాట చూస్తే అక్కడ రాయబడిన మాట ఏం రాయబడుతుందంటే మారు మనసును గురించి రాశాడా.
అయ్యో
అయ్యో
కోరాజీనా, అయ్యో బేత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల, పట్టణముల వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని, బూడిద వేసుకొని, మనసు పొందియుందురు.
చేయబడిన యెడల, బూడిద వేసుకొని, అది మారు మనసు పొంది ఉందురు. కానీ వారు లేరే, మారు మనసు లేని వారు. అయ్యో మీరు మనసు మారలేదే, అయ్యో మీ మనసు మారలేదే. ఎన్ని ప్రసంగాలు విన్నా, ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని మందిరాలకు వెళ్ళినా, మారాలనుకుంటా మారాలని చెప్తానే పాట పాడుతున్నా కానీ మారలేదే, బ్రతుకు మారలేదే. దేవుడు కోరుతూ బాధపడుతున్నాడు. అయ్యో అమ్మా, ఈరోజు దేవుడు అయ్యో అంటున్నాడు. మనం కదా కుయ్యో అనేది, ఆయన అయ్యో అంటున్నాడు. ఆయన బాధను అర్థం చేసుకో. ఈరోజు ఈ ప్రసంగం అది ఎవరి బాధ? నీ బాధ పక్కన పెట్టు, దేవుడు బాధ చూడు. ఈ రాత్రి వేళ దేవుడు నీ కొరకు బాధపడుతున్నాడు. అందుకే క్రీస్తు మీ కొరకు బాధపడి తన అడుగుజాడు ఉంచిపోయడం మీకు మాదిరి ఉంచిపోయాను. యేసయ్య నీ కొరకు కలువరిలో బాధపడ్డాడు, ప్రాణం పెట్టి చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. నమ్ముతావు? రాత్రి కాలం హృదయం దేవునికి ఇస్తావా? అంకితం చేసుకుంటావా? ప్రభు తప్పనిసరిగా నిన్ను రక్షిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన నమ్మితే పరలోక రాజ్యం, లేదా అగ్నిగుండం. నమ్మి పరలోకం పొందాలని ఈ మాటలు తెలియచేస్తూ నేను ముగిస్తున్నాను. ప్రభు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రములు, వందనాలు. వాక్యం విన్న వారందరిని బట్టి నీకు వందనాలు. చేరవచ్చిన వారందరూ మీరు దీవించండి, ఆశీర్వాదాలతో మేలుతో నింపి పంపించమని, ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తున్నాం వారందరినీ నిండారుగా ఆశీర్వదించమని, వారి కుటుంబాలను మరి దీవించమని, మేలుతో నింపమని, కోరిన ప్రతి కోరిక తీర్చబడి ఆత్మరక్షణ కలిగి ఆనందికులుగా మార్చు కృప దయచేయమని యేసయ్య నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.